క్రీడా వ్యాయామ విద్యను అభ్యసించే విద్యార్థులు క్రీడల్లో ఉండే నియమ నిబంధనలను, క్రీడలను ఏ విధంగా నిర్వహించాలనే దానిపై పూర్తి స్థాయిలో అవగాహన తెలుసుకుని ముందుకు వెళ్లాలని గోపన్నపాలెం గ్రామం మాజీ సర్పంచ్, దెందులూరు మండల టీడీపీ అధ్యక్షుడు మాగంటి నారాయణ ప్రసాద్ మిల్లుబాబు అన్నారు. శనివారం దెందులూరు మండలం గోపన్నపాలెం గ్రామంలోని శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల ఆవరణలో 2024 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వ వ్యాయామ కళాశాల క్రీడా ప్రాజెక్ట్ మీట్ను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా క్రీడా ప్రాజెక్ట్ మీట్ క్రీడా పోటీలలో అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థులను మిల్లుబాబు అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ నతానియల్ మాట్లాడుతూ ప్రభుత్వ వ్యాయామ కళాశాల అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి మిల్లుబాబు అందిస్తున్న సహకారం మరువలేనిదని అన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ దెందులూరు మండల అధ్యక్షులు మిల్లుబాబు మాట్లాడుతూ ప్రభుత్వ వ్యాయామ కళాశాలల అభివృద్ధికి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి సహకారంతో అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కాలేజ్లో చదువు పూర్తి చేసుకుని బయటకు వెళుతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. క్రీడా పోటీల్లో అత్యంత ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను మాగంటి నారాయణ ప్రసాద్, ప్రిన్సిపల్ ఎస్ నతానియల్ అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత చలసాని శ్రీధర్ బాబు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు సుబ్బారావు, టీడీపీ నేత ఏనుగు కేబుల్ శ్రీను, పూజారి శ్రీనివాసరావు, చమళ్లమూడి రాము, సింహాద్రి సతీష్, బొర్రా సాయి చందు, ముప్పాల గోపాలకృష్ణ, కొండేటి హనుమంత్తో పాటు వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గ్యాప్ వచ్చింది, లేకపోతే ఇప్పటి కాలేజీ రూపురేఖలు మారి మరి ఇప్పుడు నుంచి మీరు సొంత కాలేజీగా చూస్తున్నారని చెప్పి నేను ఎంతోమంది ద్వారా విన్నాను నేను. మరి మా అదృష్టం, నా అదృష్టం, మరి మీరు మళ్ళీ అధికారంలో రావటం, మరి మాకు కాలేజీకి మీరు ప్రామిస్ చేసిన నేను కూడా 100% చేస్తారు. ప్రామిస్ చేయకుండా నిన్ను చేశారు, మరి ప్రామిస్ చేస్తే ఇంకా గట్టిగా చేస్తారని మాకు నమ్మకం ఉంది సార్. Thank.
Principal గారు మేము రూమ్లో ఉన్నప్పుడు చెప్పారు, ఈ లేడీస్ హాస్టల్ చాలా దారుణంగా ఉందండి, అసలు ఏమీ లేదు, వాళ్ళు చాలా పాములు వీటితోటి ఉంటున్నారని. ఇది తప్పకుండా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, మిల్లిబాబు గారు నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి చేస్తాం.
I wish to Ayan Babu, he was one of our executive and my close friends. Babu, best future for your sports meet.
Activities అనేది మన ప్రాంతంలో చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేసాము, భవిష్యత్తులో చేయబోతున్నాము. మీరు అవన్నీ సద్వినియోగం చేసుకుంటూ మీ భవిష్యత్తులో ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎదరకెళ్ళబాండి బాబు.
స్టేట్లో ఎక్కడ ఉండవు, ఒక అకామిడేషన్ తప్ప. మరి గ్రౌండ్ కానీ యాక్టివిటీస్ కానీ రెగ్యులర్గా కాలేజీ జరిగేది ఇదే. మరి మిగతా చోట్లన్నిటి కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలు ఉన్నాయి కానీ ప్యాకేజ్ కాలేజీలు అయిపోయినాయి. వెళ్ళి జాయిన్ అవ్వటం, వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేసి మళ్ళీ వచ్చి పరీక్షలు రాసుకోవడం, వాళ్ళకి ట్రైనింగ్ ఉండదు, ఏమి ఉండదు. కాబట్టి ఇక్కడ క్వాలిటీ ప్రోడక్ట్ మేము బయటికి పంపిస్తున్నాము. ఆ క్వాలిటీ ప్రోడక్ట్ పంపించే దాంట్లో ఈ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ రావటం వల్ల కొన్ని ఫార్మాలిటీస్తో కొంచెం 1 ఇయర్ నుంచి కొంచెం మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా స్టాఫ్ రాలేదు. నేను ఒక్కనే ఉన్నాను, ఒక ఇద్దరు ఆఫీస్ స్టాఫ్ ఉన్నారు, ముగ్గురితోనే కాలేజీ సంవత్సరం నుంచి నడుపుతున్నాము.
సీతారామ వ్యాయామ కళాశాల చలసాని ఆంజనేయులు గారు మరి ఈ గ్రౌండ్, ఇప్పుడున్న పెద్ద గ్రౌండ్ కూడా మన కాలేజీకి దానం చేసిన మహానుభావుడు. ఇవాళ ఎంతోమంది విద్యార్థులు ఇక్కడి నుంచి తయారై వెళ్తున్నారంటే ఇది ఆయన పెట్టిన భిక్ష. ఆ తర్వాత వారి అబ్బాయి కానీ వారి మనవళ్ళు కానీ ఈ కాలేజీ డెవలప్మెంట్ కోసం కానీ ఇంకే ఏ ఇతర అవసరాల కోసం కానీ వాళ్ళు చాలా సహాయం చేసి ఉన్నారు. మనం ఈ 5 సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆయన విగ్రహం కూడా ఒకటి మన కాలేజీలో ఆంజనేయులు గారి విగ్రహం పెట్టిస్తాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు కాలేజీలు ఉండే గవర్నమెంట్ కాలేజీలు, ఒకటి హైదరాబాద్లో ఉంటే ఒకటి మన గోపన్నపాలెం. మేము పుట్టినూరులో ఇంత మంచి కాలేజీ ఉంది. మరి ప్రతి జిల్లా నుంచి చదువుకుంటాక ఇక్కడికి వస్తున్నారంటే మాకు గర్వకారణంగా ఉంది. ఒకప్పుడు ఎంతో కళకళలాడుతూ ఉండేది, 460-500 మంది పిల్లలతో, అలాగే 25 నుంచి 30 మంది స్టాఫ్తో నిత్యం ఇక్కడ సీట్ రావాలంటే ఎవరి రికమెండేషన్ కూడా అవసరం లేదు, ఎవరి రికమెండేషన్ కూడా పనిచేయదు. మెరిట్ మీద వచ్చే ఈ కాలేజీ దుస్థితి ఇవాళ శిథిలావస్థకు వచ్చింది. వాష్రూమ్స్ కానీ ఏదైనా తప్పకుండా మీకు సమకూర్చి పెడతాం. ఈ గవర్నమెంట్లో ఇప్పుడు దాదాపు 100 మంది ఎగ్జామ్స్ రాసి బయటికి వెళ్తున్నారు.
ఈ 4 సంవత్సరాల్లో కూడా మీకు డిఎస్సి కానీ ఆపర్చునిటీస్ కానీ మంచిగా ఉంటాయి. మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇది ఇప్పుడు 150 మంది ఎంతమంది ఉన్నారన్నారు. మళ్ళీ ఇది 400 ప్లస్కి వెళ్ళాలి అంటే దానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో దానికి ఒక ప్రణాళిక చేసి అన్నీ కూడా మన ఎమ్మెల్యే గారి ద్వారా హైకమాండ్కి, అంటే మనకి దీనికి సంబంధించిన శాఖ మంత్రి లోకేష్ బాబు గారు కాబట్టి ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ఈ 6 నెలల లోపు డెఫినెట్గా దీని వరకు, ఈ కాలేజీ వరకు మనకున్న ఏకైక గవర్నమెంట్ కాలేజీ ఇది. ఎంతోమంది పేద పిల్లలు ఇక్కడ చదువుకుంటాకు వస్తారు. వాళ్ళ గురించి అయినా వాళ్ళ భవిష్యత్తు గురించి అయినా సరే ఆలోచించి ఎమ్మెల్యే గారి ద్వారా మళ్ళీ హాస్టల్ కానీ అలాగే జెంట్స్ హాస్టల్ కానీ ఇక్కడ ఉన్న ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రిన్సిపాల్ గారి ద్వారా తెలుసుకుని, ప్రిన్సిపాల్ గారిని తీసుకుని, మా ఊరు నాయకుల్ని తీసుకుని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అవన్నీ కూడా త్వరగా పూర్తి చేసేటట్టు ప్రయత్నం చేస్తామని నేను మా తెలుగుదేశం నాయకులు స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి తరఫున ఇది మేము మీకు హామీ ఇస్తున్నాం.
ఆదివాసీ बाबा साहब वाला रे।